ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అచ్చంపేటలో ఉన్నాం. సో అచ్చంపేటలో మీ పేరండి?
గోవింద సుధాకర్.
గోవిందు సుధాకర్ గారు. సో ఇక్కడ మార్కెట్ యార్డ్కి సంబంధించిన అధ్యక్షులు అనమాట ఆయన. సో వీళ్ళు చాలా మందిని వాస్తు విజిట్లో భాగంగా పిలిపించడం జరిగింది. చాలా వరకు కరెక్షన్స్ గురించి ఎంతో మంది చెప్పారు. సో మరి మన హరివాస్తు తరఫున మనం స్పెషల్గా అసలు రెమెడీస్లో కానీ లేదంటే మనం చెప్పే కరెక్షన్స్ చాలా సింపుల్గా అందరికీ చెప్తుంటాం. సో నిజంగా ఈరోజు ఆయన మాతో ఒక 3 గంటలు ట్రావెల్ చేశారు. 3 గంటలు ఉన్నా మీ దగ్గర, రైట్? ఈ 3 గంటల్లో అసలు మేము చెప్పిన పాయింట్స్ మీకు ఎలా అనిపించినాయి, ఏంటిది, మిగతా వాళ్ళ కంపారిజన్ ఏంటిది, మీరు చెప్పండి.
చాలా ఈజీ ఉన్న దాంట్లో కరెక్షన్స్ పెద్దగా లేకుండా ఈజీగా చెప్పిండ్రు.
ఓకే.
చాలా మాకు సాటిస్ఫై అయింది.
ఓకే. ఇంతకుముందు చెప్పిన వాళ్లకు మా దానికి ఖర్చుకు కానీ అవన్నీ?
ఇంతకుముందు చెప్పిన వాళ్ళకు ఇప్పటికీ చాలా ఫరక్ ఉంది. అందుకొరకే మేము సెకండ్ ఒపీనియన్ తీసుకొని మిమ్మల్ని కలవడం అయినది. వారి మీదనే పోతే మాకు చాలా భారం అనిపించింది. నెక్స్ట్ అందుకొరకే మిమ్మల్ని మేము సెకండ్ ఒపీనియన్ తీసుకొని మేము పోవడం జరిగినది. ఈరోజు మాకు చాలా సాటిస్ఫై ఉంది. చిన్న చిన్న కరెక్షన్ తోటి మాకు కంప్లీట్ అవుతుంది మా ఇల్లు.
రైట్. ఇప్పుడు పోనీ మీరు చెప్పింది 100% వాస్తవం, అంటే చిన్న చిన్నవి చెప్పానండి. నేను చెప్పినన్ని పాయింట్లు చెప్పారా? ఫస్ట్ నా ప్రశ్న.
అంటే వారితోటి మేము క్లియర్గా, వారు కూడా ఇట్లనే డబ్బులు ఇస్తేనే ముందు చెప్తున్నారు. అందుకొరకే మేము కొద్దిగా లూజ్గా కొన్ని కొన్ని పాయింట్సే అడిగినాము, మేజర్ పాయింట్స్.
ఓకే.
అవి మాకు సాటిస్ఫై కానందుకు సెకండ్ ఒపీనియన్ తీసుకొని.
రైట్. ఇప్పుడు నేను తీసుకున్న డబ్బులకు ఇంతసేపు ఉండడము, ఇన్ని పాయింట్లు చెప్పడము, ఇంత అంటే ప్రతిదీ pin to pin, pin to pin మేము చెక్ చేస్తాం. అందుకనే మేము ఛార్జెస్ అట్లనే తీసుకుంటాం, దాని తగ్గట్టు మీకు సర్వీసు ఇస్తాం.
అవును సార్, బాగుంది.
ఇది మా సిస్టమ్. ఈ సిస్టమ్ మీకు కరెక్ట్ అనిపించిందా? ఇంత టైం ఇవ్వడం కానీ మిగతాది?
కరెక్టే అనిపించింది సార్, కరెక్టే అనిపించింది.
సో మా ఉద్దేశం అట్లుంటుంది. మాకు ఏముంటుంది అంటే మేము తీసుకునే ఛార్జ్ అట్లనే ఉంటుంది, దాని తగ్గట్టుగా అన్నీ చెప్తాం. ఇది మీ ఒక్కరికే ఇలా చెప్తామా? ఉండదు. మేము ఎంతమందికి దగ్గరికి పోతామో వాళ్ళకి ముందే ఛార్జెస్ చెప్పేస్తాము, దాని తగ్గట్టుగానే సర్వీసెస్. ఇది మా system.
Okay,
So you are satisfied?
satisfied sir, చాలా
So మనం చెప్పేది ఎట్లా ఉంటుంది అనేది జస్ట్ ఇప్పుడు ఒక ఒపీనియన్ తీసుకుంటామండి. జనరల్గా ఒపీనియన్స్ ఎక్కడ తీసుకో నేను, అన్నీ చెప్పేసేసిన తర్వాత క్లోజ్ చేస్తాను అనమాట. Okay, thank you.
Okay sir.